హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? Welcome to Sandhya vlogs. ఇది ఏంటని చూస్తున్నారా అండి? ఇది చిక్కుడుకాయలతో అయితే నేను పచ్చడి పెట్టానండి. ఈ పచ్చడి అనేది పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. యాక్చువల్గా ఈ రెసిపీ అయితే నేను హాస్టల్లో కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు హాస్టల్లో అయితే ఒక అక్కయ్య దగ్గర నుండి అయితే నేర్చుకున్నాను. నేను ఆ చిన్నప్పటి నుండి ఈ రెసిపీ అలానే గుర్తుపెట్టుకొని అయితే ప్రతిసారి చేసుకుంటాము. ముందుగా ఇలా చిన్న చిక్కుడుకాయలు అయితే తీసుకోవాలండి. ఈ చిక్కుడుకాయలను శుభ్రంగా కడుక్కొని వాటర్ లేకుండా డ్రై చేసుకోవాలి. తర్వాత వాటి తొడిమెలన్నిటినీ తీసేసుకోవాలి. తర్వాత కడాయిలో అయితే ఆయిల్ పోసుకొని మనము హీట్ ఎక్కనివ్వాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక అయితే మనం ఇలా చిక్కుడుకాయలు అయితే వేసుకోవాలండి. పెద్ద చిక్కుడుకాయలు అయినా ఏం కాదండి, ఇలా చుంచేసుకుంటే సరిపోతుంది. ఇవైతే చిన్న చిక్కుడుకాయలు కనుక నేను డైరెక్ట్ అలానే వేసేసాను. పెద్దవి అనుకోండి రెండు రెండు భాగాలు చేస్తే సరిపోతుంది. వీటిని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. ఇంతలోపు నేనైతే నిమ్మకాయ అంత సైజులో అయితే చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండు అయితే శుభ్రంగా కడిగి కొన్ని వాటర్ వేసుకొని అయితే దీన్ని మెత్తగా నాననివ్వాలి. ఈలోపు మనకైతే చిక్కుడుకాయలు అయితే ఫ్రై అయిపోతాయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే కొంచెం కొంచెం కలర్ చేంజింగ్ అయితే కనపడుతుంది చూడండి. ఇలా ఇవి అన్నీ మంచిగా ఫ్రై చేసుకుంటే ఏంటంటే ఇదైతే క్రంచీ వస్తు క్రంచీనెస్ వస్తుంది చిక్కుడుకాయలకు. ఇలా క్రంచీగా ఆ గింజ అనేది అయితే పళ్ళకి అయితే భలే తగులుతుందండి. చూడండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే ఇలా ఫ్రై అయ్యాయి. ట్వంటీ టు థర్టీ మినిట్స్ లోపు అయితే మనకైతే ఇవి ఫ్రై అయిపోతాయండి. మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదు, మామూలుగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే వీటన్నింటినీ మనము ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కడాయిలో ఆయిల్ అయితే అలానే ఉంచేసుకోవాలండి. ఇట్లా పక్కకు తీసుకొని మనం ఏం చేయాలంటే మళ్ళీ ఇదే కడాయిలో అయితే పోపు పెట్టుకోవచ్చండి. ఇదే ఆయిల్ సరిపోతుంది పోపుకి కూడా. సో మనకు మొత్తం ప్రాసెస్ అనేది మొత్తం ఇదే ఆయిల్ తోటి అయితే అయిపోతుందండి. ఇలా మొత్తం మనము గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఈ పచ్చడి అయితే పోపు పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కాక శనగపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఒక నాలుగైదు ఎండుమిర్చి అయితే పోపులో వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇంకా వచ్చేసి నేనైతే ముందుగా నానబెట్టుకున్నాను కదా చింతపండు, దాన్ని అయితే రసం తీసుకానండి. ఆ రసంని అయితే ఈ పోపులో వేయాలండి. ఈ పోపులో వేసాక ఇదే అండి అసలైన ట్రిక్ అయితే. ఈ చింతపండుతోటే మనకు మొత్తము పచ్చడి అనేది టేస్ట్ వస్తుంది. నేను ముందుగానే ఒక నాలుగైదు వెల్లుల్లి అయితే ఆ పొట్టు తీసుకొని కచ్చపచ్చ అయితే పేస్ట్ చేశానండి. దాన్ని కూడా ఇలా వేసుకొని కొంచెం సేపు మనము మగ్గనివ్వాలి. తర్వాత వచ్చేసి కొంచెము పసుపు వేసుకోవాలండి. ఇప్పుడైతే మనం హాఫ్ కేజీ వరకు తీసుకున్నాం కదండి చిక్కుడుకాయలు. సో మనము ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. కారం అనేది మన టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుందండి. మేము కొంచెం కారం ఎక్కువనే తింటాం. సో నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసానండి. తర్వాత వచ్చేసి ఉప్పు వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి కూడా వేసేసి అయితే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చిక్కుడుకాయలన్నీ అయితే ఇందులో వేసి కలుపుకోవాలండి. సో చాలా సింపుల్గా అయితే ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా మనం పెట్టుకున్న రోజు కాకుండా నెక్స్ట్ డే అయితే ఇది ఉప్పు, కారం, చింతపండు అనేది బాగా పడుతుందండి చిక్కుడుకాయలు.
పెట్టుకున్న ఇలా పెట్టుకున్న పచ్చడి అయితే వాటర్ తగలకుండా అయితే ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే ఖరాబ్ అవ్వకుండా ఉంటుందండి. Okay friends, thank you so much for watching అండి.
బాగుందా?